మీ జీవితములో అసాధ్యమైన ప్రతి కార్యమును ప్రభువు సాధ్యముగా చేయువాడై ఉన్నాడు. అబ్రహాము శారా బహుకాలము గడిచిన వృద్ధులై ఉన్నారు, ముసలితనము కలిగిన వారుగా ఉన్నారు. అనగా శారా ఇక పిల్లలు కనలేని పరిస్థితి. ముసలితనము కలిగిన ఆమె ఇక నేను పిల్లలను కనలేను, నా యజమానుడితో నాకు సుఖం కలుగుతుందా, మరలా నాకు పిల్లలు పుడతారా అని దేవుడు చెప్పిన మాటకు ఆమె ఆయన వెనకాల ఉన్న గుడారంలో ఉండి నవ్వుతా ఉన్నది. చూడండి, ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం. మీదటికి కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. శారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమందు వినుచుండెను. అంటే అబ్రహాము భార్య లోపల ఉన్నది, అబ్రహాము దేవుడు వెలుపట నిలిచి అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నేను మరలా వస్తాను, నీ భార్యకి కుమారుడు కలుగుతాడు, మరలి ఇదే సమయానికి నేను వస్తాను అని ప్రభు చెప్పినప్పుడు నేను ఎలా కనగలుగుతాను? పన్నెండవ వచనములో ఇలా వ్రాయబడింది, శారా నేను బలము ఉడిగిన దాననైన తర్వాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను. నా యజమానుడు నేను వృద్ధులుగా ఉన్నాం, ముసలివారిగా ఉన్నాం, ఎలా పిల్లలు పుడతారని తనలో తాను నవ్వుకున్నది. అంటే ఇంకా పిల్లలు పుట్టే అవకాశమే లేదు, నా భర్త ముసలివాడు కదా అని. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఏదైనా అసాధ్యమైనదిగా కనబడితే, ఏదైనా ఇక ఈ పరిస్థితి ఇక జరగదు అన్నట్లుగా కనబడినా, ఆనాడు శారా దృష్టిలో అబ్రహాము పిల్లలను కనుటకు అబ్రహాము వృద్ధుడయ్యాడు, నేను కూడా స్త్రీగా ఉన్నాను కానీ వృద్ధురాలను అయిపోయాను, ఇంకా పిల్లలు పుట్టనే పుట్టరు. ఇది భౌతికమైన దృష్టి. కానీ ఆత్మీయ నేత్రాలతో చూడగలిగితే వృద్ధాప్యమందు కూడా చిగురింపు చేయగలిగిన దేవుడు ఆయన అని నమ్మగలిగితే గొప్ప కార్యాలు కనులారా చూడగలుగుతాం. మీ జీవితంలో ఏదైతే ఇక వ్యతిరేకంగా ప్రతికూలంగా జరగదో అన్నట్లుగా ఉంటుందో దానిని ప్రభు చేస్తాడు. మీరు ప్రభు చేతికి ఇవ్వండి, ప్రభుకి అప్పగించండి. అవిశ్వాసం కాదు, విశ్వాసముతో ప్రభువుని గనుక మనం ఆయన మీద ఆనుకోగలిగితే తప్పకుండా కార్యం చేస్తాడు. అందుకనే ఈ మాట శారాతో ప్రభు చెప్తున్నాడు పద్నాలుగో వచనం, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? మీదటికి ఈ కాలమును నిర్ణయ కాలముందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు అప్పుడు శారాకు కుమారుడు కలుగున నేను. శారా అంటుంది కదా భయపడి, నేను నవ్వలేదని చెప్పగా ఆయన అవును నీవు నవ్వితివ నేను.
నేను నవ్వలేదు అంటుంది. అంటే వృద్ధులమైన మాకు పిల్లలు పుడతారని దేవుడు చెప్తున్నాడు, కానీ ఎలా పుడతారా, ఎలా పుడతాడు, మేము ఎలా కంటామని ఆమె తనలో తాను నవ్వుకున్నదంట. అవిశ్వాసం ఏవేవో పనులు మనతో చేపిస్తుంది, కానీ విశ్వాసము సరి అయిన కార్యాన్ని మన జీవితంలోకి తీసుకొచ్చి పెడుతుంది. దేవుని యందు విశ్వాసం ఉంచండి, తప్పకుండా మీ కార్యాలన్నీ సఫలపరచబడతాయి. మరి ముఖ్యంగా దేవుని యొక్క వాగ్దానాన్ని విశ్వసించాలి. మీదటికి కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వస్తాను, అప్పుడు శారాకు కుమారుడు కలుగును. అంతే, దేవుడు చెప్పాడు, తప్పకుండా అది జరుగుతుంది, అందులో ఇంకా మార్పు ఉండదు. మీ జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానాలు నెరవేరబోతున్నాయి, విశ్వసించండి. ప్రభు ఈ మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రభువా, మీకు స్తోత్రాలు. మా పితరులైన అబ్రాము, శారా వారు వృద్ధులైనప్పటికీ కూడా మీరిచ్చిన వాగ్దానాన్ని ప్రారంభంలో వారు సందేహించినప్పటికీ కూడా నీ వాగ్దానం మీద ఆధారపడి విశ్వసించి నీ వైపు చూచినప్పుడు, నిరీక్షించినప్పుడు వారికి కుమారుడిని మీరు ఇచ్చారు, అందుకు మీకు స్తోత్రాలు. ఈ మాటలు వినిన వారి జీవితంలో ఏదైతే అసాధ్యంగా, ఏదైతే ప్రతికూలంగా ఉన్నదో వాటిని సాధ్యపరిచి ఇదిగో వినిన వాక్యాన్ని బట్టి వారి జీవితాలు కార్యాలు చేయమని ప్రభువైన యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.